హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో పోటీ పరీక్షలకు సంబంధించి ముఖ్యంగా మనకి కరెంట్ అఫైర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. అందులో మనకి మార్చి నెలకు సంబంధించి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఏమున్నాయి అనేది ఈ వీడియోలో అయితే సో డిస్కస్ చేద్దాం. సో వీడియో చూస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రశ్నల సరళి ఏ విధంగా ఉంది, మరి రీసెంట్గా జరిగినటువంటి గ్రూప్ టూ కావచ్చు అండ్ గ్రూప్ టూ ప్రిలిమ్స్లో కరెంట్ అఫైర్స్ ఆల్మోస్ట్ మొత్తం మనమే కవర్ అయ్యాయి. సో అప్పుడు మనకు డిజిటల్ బోర్డు లేదు కాబట్టి ఆ టైంలో మనం డిస్ప్లే చేయలేదు. సో అది కూడా నేను ఒకసారి తర్వాత డిస్ప్లే చేస్తాను ఖచ్చితంగా. అండ్ రీసెంట్గా F R O exam and group two mains సంబంధించి మన యాప్లో ఏదైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నామో అక్కడ నుంచి డైరెక్ట్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా టెట్ డిఎస్సి, సో టెట్ అయితే చెప్పనవసరం లేదు, ఆల్మోస్ట్ సో అన్ని ఎగ్జామ్స్లో మనం ఏదైతే కండక్ట్ చేస్తామో అవి వచ్చాయి. At this time coding classes నుంచి కూడా ప్రశ్నలు వచ్చాయి. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే క్వాలిటీ కంటెంట్ అవసరం ఉంటుందో, ఎలాంటి అంశాలపైన ప్రశ్నలు అడగడానికి ఆస్కారం ఉంటుందో అలాంటి అంశాలని అలాంటి టాపిక్స్కి ఎక్కువ ప్రయారిటీ తీసుకొని మనం క్లాసెస్ అయితే చేయడం జరుగుతూ ఉంటుంది. అండ్ సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. సో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అనమాట. అండ్ కానిస్టేబుల్ మెయిన్స్కి సంబంధించి కూడా ఖచ్చితంగా ఇక్కడ నుంచి ప్రశ్నలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి చివరి వరకు చూడండి. చాలా చాలా ఇంపార్టెంట్ డేటా అయితే ఇక్కడ మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో చూద్దాం ఫస్ట్ క్వశ్చన్. సో ఇటీవల మరణించినటువంటి సో ప్రఖ్యాత ఒడియా కవి రమాకాంత్ రథ్కు సంబంధించి సరికాని అంశం ఏది అనేసి ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. మరి ఫస్ట్ ఆప్షన్ ఏ ఇచ్చారు, పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఈయన కటక్లో జన్మించారు. పదిహేడు పంతొమ్మిది వందల యాభై ఏడులో ఐఏఎస్ అధికారిగా బాధ్యతలు నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఒడిస్సాకి చీఫ్ సెక్రటరీగా కూడా పనిచేశారు. అండ్ సి ఈయన రాసిన కవితా సంకలనాలు కేట దీనర నైన్టీన్ సిక్స్టీ టూలో వచ్చింది. అండ్ కోతరి నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో రావడం జరిగింది. మరి సందిగ్ధ మృగయ నైన్టీన్ సెవెంటీ వన్లో వచ్చింది. ఈయన రాసిన కవితా సంకలనాలు ఈయనకి మంచి పేరు తీసుకురావడం జరిగింది. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సాహిత్య అకాడమీ అవార్డు కూడా రావడం జరిగింది. మరి రెండు వేల ఆరులో పద్మభూషణ్ అవార్డు కూడా ఈయన అందుకున్నారు. సో ఇక్కడ ఇచ్చినటువంటి అంశాలన్నీ చూస్తే పైవన్నీ కూడా కరెక్ట్, కానీ ఇక్కడ ఏమి ఇచ్చారు, సరికాని అంశం ఇచ్చారు. సో దీనికి సమానం ఏది అంటే ఏది కాదు అనేటటువంటిది దీనికి సరైనటువంటి సమాధానం. సో ఇలాంటి పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. ఇలాంటి ప్రశ్నలు ఒక్క ప్రశ్న ఎదురుపడ్డా కూడా so exam point of view నష్టపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే కాన్సెప్ట్ని చాలా క్లారిటీగా అబ్జర్వ్ చేయాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్, సో ఈ క్రింది వాటిలో సరికాని అంశం ఏది అంటున్నాడు. మరి ఏంటది చూద్దాం ఒకసారి. ఆసియాలోనే అతిపెద్ద హైపర్ లూప్ ప్రాజెక్టును మద్రాస్ ఐఐటి అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఎస్, ఆసియాలో అతిపెద్ద హైపర్ లూప్ ప్రాజెక్టుని ఏ ఐఐటి డెవలప్ చేస్తుంది అంటే మద్రాస్ ఐఐటి. అండ్ దీని యొక్క పొడవు దాదాపు నాలుగు వందల పది మీటర్లు. మరి రెండు వేల ఇరవై రెండులో కేంద్ర రైల్వే శాఖ ఈ ప్రాజెక్టు కోసం మద్రాస్ ఐఐటికి ఎనిమిది పాయింట్ ముప్పై నాలుగు కోట్ల రూపాయలు సో కేటాయించడం జరిగింది. మరి దీనికి సంబంధించి సరికాని అంశం ఏది అన్నాడు. సో దీనికి ఆన్సర్ ఏంటి అంటే ఏది కాదు. సో పైవన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్స్ అనమాట. ఓకే, సో నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. సో మూడో ప్రశ్న బాగా గమనించండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. క్రింది వాటిలో సరైన అంశాలను గుర్తించండి అన్నాడు. సో క్రింది వాటిలో సరైన అంశాలు ఏంటి? ఇస్రో అంటే భారత అంతరిక్ష పరిశోధన సంస్థకు సంబంధించి తమిళనాడులోని మహేంద్రగిరిలో ఉన్నటువంటి ఐబిఆర్సి, సో మహేంద్రగిరిలో ఉండేటువంటి పరిశోధనా కేంద్రం ఏదైతే ఉందో అక్కడ L V M three L V M three rocket సిరీస్లో ఆరో ఆపరేషన్ మిషన్ కోసము cryogenic engine cryogenic engine C twenty flight acceptance high altitude అనేటటువంటి ఒక టెస్ట్ అనేది ఇటీవల కాలంలో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఎస్, కరెక్ట్ ఇది. నెక్స్ట్ ఎల్ఎం త్రీ రాకెట్ సిరీస్లో L M M three M six rocket ద్వారా వాణిజ్యపరంగా బ్లూ బర్డ్ అనేటటువంటి ఉపగ్రహాన్ని ప్రయోగించబోతూ ఉన్నారు. ఈ బ్లూ బర్డ్ అనే ఉపగ్రహం ఏదైతే ఉందో ఇది ఏ దేశానికి సంబంధించింది అంటే అమెరికా దేశానికి సంబంధించినటువంటిది. గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్లో అడిగేదానికి అవకాశం ఉంటుంది. మరి ప్రస్తుతం ఇస్రోకి పదకొండవ చైర్మన్గా డాక్టర్ వి నారాయణన్ బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. సో పైవన్నీ కూడా సరైనటువంటి అంశాలే అనేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఇలాంటి ప్రశ్నలు కూడా ఎగ్జామ్లో తారసపడుతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. Next question very very important question అనమాట. So very very important question చూద్దాం. సో ప్రతిష్టాత్మక ఆల్ ఇంగ్లాండ్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ స్పోర్ట్స్కి సంబంధించి మహిళల సింగిల్స్ విభాగంలో ప్రపంచ నంబర్ వన్ ఆన్సే యంగ్ ఆన్సే యంగ్ ఇటీవల కాలంలో ఛాంపియన్గా నిలిచారు. అయితే ఈమె ఏ దేశానికి చెందినవారు? ఎస్, ప్రతిష్టాత్మక ఆల్ ఇంగ్లాండ్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ మహిళల సింగిల్స్ విభాగంలో ప్రపంచ నెంబర్ వన్ ప్లేయర్ అయినటువంటి ఆన్సే యంగ్ ఇటీవల కాలంలో మళ్ళీ గెలుపొందారు. అయితే ఈమె ఏ దేశానికి సంబంధించిన వారు అంటే సో దక్షిణ కొరియా దేశానికి సంబంధించినటువంటి ప్లేయర్ అనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మరి క్వశ్చన్ నెంబర్ ఫైవ్ చూడండి ఒకసారి. ఈ క్రింది అంశాలను పరిశీలించండి అన్నాం. సో క్రింది అంశాలను పరిశీలించండి. సో ఫస్ట్ ఏమి ఇచ్చాము? భారత హాకీ జట్టు. సో భారత హాకీ జట్టు ప్రపంచ కప్ విజేతగా నిలిచి రెండు వేల ఇరవై ఐదు మార్చి పదహైదు నాటికి ఎన్ని ఏళ్ళు పూర్తి చేసుకుంది? యాభై ఏళ్ళు పూర్తి చేసుకుంది, అవునా? నెక్స్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో భారత జట్టు ప్రపంచ కప్ విజేతగా నిలిచింది. నెక్స్ట్ ఏమి ఇచ్చారు? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై ఒకటవ సంవత్సరంలో ప్రపంచ కప్లో భారత జట్టు కాంస్య పతకం నెగ్గింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో భారత జట్టు రజత పతకాన్ని సాధించడం జరిగింది. మరి నెక్స్ట్ ఏమి ఇచ్చాం? పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అజిత్ పాల్ సింగ్ యొక్క నేతృత్వంలో జట్టు స్వర్ణ పతకాన్ని గెలుపొందింది. మరి ఈ అంశాలలో సరైనదేది సరికానిదేది అని ఇచ్చాం. మరి ఈ అంశాలన్నీ మనం పరిశీలిస్తే సో పైవన్నీ కూడా సరైనటువంటి అంశాలే. So very very important question అనమాట. ఇలాంటి పాయింట్ ఆఫ్ వ్యూలో డిఎస్సిలో ప్రశ్నలు ఇచ్చారనుకోండి, సో ఖచ్చితంగా అభ్యర్థులు తప్పులు పెట్టేదానికే ఎక్కువ అవకాశం ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా చూడాలి. సో నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఈ క్రింది వాటిలో సరికాని అంశము. సో ఈ క్రింది వాటిలో సరికాని అంశం ఏది అన్నాడు. టాటా గ్రూప్ సంస్థ టాటా కమ్యూనికేషన్స్ చైర్మన్ గా ఎన్ గణపతి సుబ్రహ్మణ్యం ఎన్ గణపతి సుబ్రహ్మణ్యం సో రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగున నియమితులయ్యారు. అండ్ సెకండ్ ఆప్షన్ ఏమి ఇచ్చారు? రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ రెండున టాటా కమ్యూనికేషన్స్ బోర్డులో నాన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఈయన పనిచేస్తారు. అండ్ భారత IT పరిశ్రమకి ఈయన దాదాపుగా నలభై ఏళ్ళుగా సేవలు అందిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఏమి ఇచ్చారు క్వశ్చన్? క్రింది వాటిలో సరికాని అంశము అంటున్నాడు. సో ఈ మూడు పరిశీలిస్తే ఈ మూడు కూడా కరెక్టే. మరి సరికాని అంశం ఏది అంటే ఏది కాదు అనేసి గుర్తుపెట్టుకోవాలి. So very very important question ఇది కూడా. అండ్ నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. సో క్వశ్చన్ నెంబర్ సెవెన్ చూడండి. So very very important question అనమాట. సో దేశీయంగా చమురు క్షేత్రాల అన్వేషణను ప్రోత్సహించడానికి చమురు ఉత్పత్తిని అధికం చేసే లక్ష్యంతో రూపొందించినటువంటి oil fields regulation and development సవరణ బిల్లు సో రెండు వేల ఇరవై నాలుగుకు లోక్సభ ఎప్పుడు ఆమోదించింది? ఇటీవల కాలంలో రెగ్యులేషన్ డెవలప్మెంట్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి లోక్సభ ఏ రోజున ఆమోదం తెలిపింది అంటే సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో రెండు వేల ఇరవై ఐదు మార్చి పన్నెండున ఈ యొక్క బిల్కి లోక్సభ ఆమోదం తెలిపింది అనేసి గుర్తుపెట్టుకోండి. ఓకే, సో నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ప్రత్యేక Olympics, very very important Olympics. So రెండు వేల ఇరవై నాలుగులో మనకి ప్యారిస్లో ఒలింపిక్స్ జరిగాయి అండ్ పారా ఒలింపిక్స్ జరిగాయి. ప్యారిస్ ఒలింపిక్స్లో భారతదేశం ఎన్నో స్థానంలో నిలిచింది అంటే సో డెబ్బై ఒకటో స్థానంలో నిలిచింది. అది కూడా ఇంపార్టెంటే. సో ఇక్కడ ఏమి ఇచ్చారు ప్రశ్న? ప్రత్యేక ఒలింపిక్స్ ప్రపంచ శీతాకాల క్రీడల్లో ప్రపంచ శీతాకాల క్రీడల్లో భారత సత్తా చాటింది. ఇటలీలోనే టూరిన్లో ముగిసినటువంటి క్రీడల్లో భారత్ మొత్తం ముప్పై మూడు పతకాలు గెలుపొందింది. అయితే ఈ పతకాలకు సంబంధించి సరైన జతను గుర్తించండి అన్నాడు. ఓకేనా? మరి దీనికి సంబంధించి చూస్తే ఏంటి? ఎనిమిది స్వర్ణ పతకాలు గెలుపొందింది, ఎస్ కరెక్ట్. రజత పతకాలు పద్దెనిమిది గెలుపొందింది, ఎస్ ఇది కూడా కరెక్టే. అండ్ కాంస్య పతకాలు ఏడు గెలుపొందింది. సో పైవన్నీ కూడా సరైనటువంటి అంశాలు. ఇక్కడ చూడండి క్వశ్చన్లో చాలా క్లారిటీ ఉంటుంది అనమాట. సో ఆప్షన్స్ కూడా చాలా క్లారిటీగా ఇచ్చాం క్వశ్చన్స్ అన్నీ కూడా. మనకి యాప్లో జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి ఈ బిట్ బ్యాంక్ ఇక్కడ ఇచ్చే క్వశ్చన్స్ అన్నీ కూడా ఆ కోర్సులో అప్డేట్ చేయడం జరుగుతుంది. సో డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో స్పెషల్గా వాటిని డిజైన్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ త్వరలోనే సో మిగతా అంశాలు కూడా అందులో అప్డేట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చారు? క్రింది వాటిని జతపరచండి. సో చూడండి, very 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 important question. So match the following. So ఇలాంటి ప్రశ్నలు ఇచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా తప్పు పెడతాం, ఎందుకంటే మనకు తెలిసింది ఒకటే ఉంటుంది, సో లేదా రెండు తెలిసి ఉంటాయి. సో మిగతా వాటిని కూడా మనం ట్యాగ్ చేయగలగాలి. సో చూద్దాం. సో ఢిల్లీలో ప్రపంచ దేశాల సో ఢిల్లీలో ప్రపంచ దేశాలకు సంబంధించి సో ఢిల్లీలో ప్రపంచ దేశాలకు సంబంధించి ఈ క్రింది వాటిని జతపరచండి. సో ఢిల్లీలో ప్రపంచ దేశాల నిఘాధిపతుల సదస్సును నిర్వహించారు. సో రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి నిఘా అధిపతులకు సంబంధించినటువంటి సదస్సు ఏదైతే ఉందో సో దాన్ని నిర్వహించారు. సో దీనిలో పాల్గొన్న వివిధ దేశాల నిఘాధిపతులను ఆ దేశాల యొక్క జాబితాలతో జతపరచండి అన్నాం. ఓకేనా? సో వీళ్ళు మనకి సెక్యూరిటీ ఏజెంట్స్ అన్నమాట. ఓకే, ఇక్కడ చూస్తే అజిత్ దోవల్ ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అంటే భారతదేశానికి సంబంధించినటువంటి మోస్ట్ పవర్ఫుల్ అనమాట. And Tulsi Gabbard, Tulsi Gabbard America దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. Next Daniel Rogers, so Daniel Rogers Canada, correct. So Jonathan Powell, so ఇతను యూకేకి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇందులో ఆప్షన్ ఏది అంటే మనకి సో ఫస్ట్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. So very very important question ఇది కూడా. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం ఒకసారి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. So next question number ten. So చూడండి question number ten. So very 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 important question. So రీసెంట్గా జరిగినటువంటి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వీటిపైన ప్రశ్న వస్తూనే ఉంది. చూద్దాం. ఫస్ట్ ఏమి ఇచ్చారు? క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి అన్న. సో ఫస్ట్ ఏంటి? చంద్రుడిపై పరిశోధన కోసం చేపట్టే చంద్రయాన్ ఫైవ్ మిషన్కు కేంద్రం ఇటీవల ఆమోదం తెలిపింది. ఎస్, కరెక్టే. మరి రెండు వేల ఇరవై మూడులో ప్రయోగించిన చంద్రయాన్ త్రీలో భాగంగా ఇరవై ఐదు కిలోల ప్రజ్ఞాన్ రోవర్ను జాబిలిపై వదిలారు. ఎస్, ఇది కరెక్టే. అండ్ చంద్రయాన్ ఫైవ్లో రెండు వందల యాభై కిలోల రోవర్ను చంద్రుడి యొక్క ఉపరితలంపై ల్యాండ్ చేయబోతూ ఉన్నారు. ఎస్, ఇది కూడా కరెక్ట్. అండ్ ఇస్రో జపాన్తో కలిసి చంద్రయాన్ ఫైవ్ ప్రయోగాన్ని నిర్వహించబోతుంది. Very very important point. So Chandrayaan five అనేటటువంటి ప్రోగ్రామ్ని భారతదేశం ప్రత్యేకించి ఇస్రో ఏ దేశంతో కలిసి నిర్వహించబోతుంది అంటే జపాన్తో కలిసి. మరి చంద్రయాన్ ఫోర్ మిషన్ను రెండు వేల ఇరవై ఏడులో ప్రయోగించబోతున్నట్టుగా ఇటీవల కాలంలో ఇస్రో చైర్మన్ ప్రకటించారు. ఎస్, ఇది కూడా కరెక్ట్. సో ఇక్కడ చూస్తే సో పైవన్నీ కూడా సరైనటువంటి అంశాలే అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి రెండు వేల ఇరవై మూడు సో జూలై పద్నాలుగున ఈ యొక్క ఇస్రో ప్రయోగం అయితే నిర్వహించింది చంద్రయాన్ త్రీకి సంబంధించి. అండ్ ఆగస్ట్ ఇరవై మూడున సక్సెస్ఫుల్గా ల్యాండ్ కావడం జరిగింది. సో ఆ రోజున మనం ప్రత్యేకించి నేషనల్ స్పేస్ డేగా కూడా డిక్లేర్ కూడా చేయడం జరిగింది. సో ఇస్రోకి ప్రస్తుతం చైర్మన్గా ఎవరున్నారు అంటే సో we are Narayanan ప్రస్తుతం ఇస్రో చైర్మన్గా పనిచేస్తూ ఉన్నారు. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇస్రోకి సంబంధించి చంద్రయాన్ ప్రోగ్రామ్స్ పైన ఖచ్చితంగా బిట్ ఉంటుంది డిఎస్సిలో. సో జాగ్రత్తగా చూడండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
సో నెక్స్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా. సో గేమింగ్, యానిమేషన్ తదితర రంగాలను ప్రోత్సహించేందుకు Indian Institute for Creating Technologies Indian Institute for Creating టెక్నాలజీస్ని ఎక్కడ ఏర్పాటు చేయబోతుంది? అంటే ఐఐసిటి కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు అంటే, సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎక్కడ? ముంబైలో ఏర్పాటు చేయబోతున్నారు. ఎక్కడ? ముంబైలో ఈ యొక్క గేమింగ్ అండ్ యానిమేషన్కి సంబంధించినటువంటి రంగాలని ప్రోత్సహించడం కోసం దీన్ని ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చారు? ప్రపంచ రాజకీయ ఆర్థిక పరిస్థితులపై చర్చించడానికి మూడు రోజుల పాటు నిర్వహించే పదవ రై రైసినా డైలాగ్, సో పదవ రైసినా డైలాగును ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? So very very important question అనమాట. ప్రపంచ రాజకీయ సో ప్రపంచ రాజకీయ ఆర్థిక పరిస్థితులపై చర్చించడానికి మూడు రోజుల పాటు నిర్వహించే పదవ రైసినా డైలాగ్ను ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల ఎక్కడ ప్రారంభించారు అంటే, సో ఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. సో ఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. సో ఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. So very important question. So Andhra రాష్ట్ర ఏర్పాటుకు సో యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి అమరులైనటువంటి పొట్టి శ్రీరాములు స్ఫూర్తికి గుర్తుగా రాజధాని అమరావతిలో ఎన్ని అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నట్లు సో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు అనేసి ప్రశ్న ఇచ్చాం. So very very important question A P రీజనల్కి సంబంధించి. ఇక్కడ చూస్తే మనకి ఫస్ట్ ఆప్షన్ అనమాట, ఎంత? యాభై ఎనిమిది అడుగులు. సో ఎందుకంటే ఆయన యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం ఆయన ప్రాణత్యాగం అనేది చేయడం జరిగింది. మరి అందుకు గుర్తుగానే సో ఆంధ్ర రాష్ట్ర రాజధాని అయినటువంటి అమరావతిలో యాభై ఎనిమిది యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రకటించడం జరిగింది. So very very important question. And next question చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చారు? సో చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోకు చెందినటువంటి విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రం, చండీగఢ్లోని సెమీ కండక్టర్ ల్యాబొరేటరీ సంయుక్తంగా thirty two bit micro processor thirty two bit micro ప్రాసెసర్ను అభివృద్ధి చేశాయి. అంతరిక్ష రంగంలో వివిధ అవసరాల కోసం దీనిని వినియోగించనున్నారు. అయితే ఈ సాధనానికి ఏమని పేరు పెట్టారు అంటే, so option one is the right answer, Vikram three two zero one. Very very important. ఈ క్వశ్చన్ రాబోయే పోటీ పరీక్షలో వందకి వంద శాతం ఈ ప్రశ్న వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది ఈ క్వశ్చన్. చూద్దాం, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చారు? స్పేస్ ఎక్స్ వ్యవస్థాపకుడు సిఈఓ. సో స్పేస్ ఎక్స్కి సంబంధించి సిఈఓ ఎవరు అంటే ఎలన్ మస్క్. సో ఏ సంవత్సరంలో మార్స్ మిషన్ చేపట్టనున్నట్లు పేర్కొన్నారు? సో మార్స్ మిషన్ అనేది ఏ సంవత్సరంలో చేపట్టబోతున్నట్టు ప్రకటించారు అంటే, సో రెండు వేల ఇరవై ఆరులో చేపట్టబోతున్నట్టుగా ప్రకటించారు. అండ్ రెండు వేల ఇరవై తొమ్మిది అండ్ రెండు వేల ముప్పై ఒకటి లోపల ఈ మార్స్ పైకి ప్రత్యేకించి మానవ సహిత సో మానవ సహిత ప్రయోగాన్ని నిర్వహించాలని చెప్పి స్పేస్ ఎక్స్ లక్ష్యంగా కూడా పెట్టుకొని ఉంది. సో ఇది కూడా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
నెక్స్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చారు? సో వెరీ వెరీ ఇంపార్టెంట్, రెండు వేల ఇరవై నాలుగుకు గాను హాకీ ఇండియా ఉత్తమ ప్లేయర్ అవార్డులు అందుకున్న వారు ఎవరు? సో రెండు వేల ఇరవై నాలుగులో హాకీ ఇండియాకి సంబంధించి ఉత్తమ ప్లేయర్ అవార్డులు అందుకున్న వాళ్ళు ఎవరు అంటే captain Harman Preet, goal keeper Savita Punia. So వీళ్ళిద్దరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు గాను హాకీ ఇండియా ఉత్తమ ప్లేయర్ అవార్డులకి వీళ్ళు ఎంపిక కావడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. So very very important question ఇది కూడా. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. So women's premier league so twenty twenty five season విజేతగా నిలిచినటువంటి జట్టు ఏది? సో ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదులో ఏ జట్టు విజేతగా నిలిచింది అంటే సో ముంబై ఇండియన్స్. ఇది ముంబై ఇండియన్స్ రెండవసారి విజేతగా నిలవడం జరిగిందనమాట. సో గతంలో కూడా ఒకసారి విజేతగా నిలిచారు, మరి ప్రస్తుతం మళ్ళీ రెండవసారి వీళ్ళు విజేతగా గెలుపొందడం జరిగింది. So Mumbai Indians women's premier league twenty twenty five season యొక్క విజేత. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూ సో నెక్స్ట్ చూస్తే సో ఏఐ సాంకేతికతతో రూపొందించినటువంటి పురమిత్ర అనే యాప్ను ఇటీవల ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆవిష్కరించారు? సో ఇక్కడ చూస్తే మనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సో పురమిత్ర అనేటటువంటి యాప్ని ఇటీవల కాలంలో లాంచ్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ మనకి మనమిత్ర అనే పేరుతో కూడా యాప్ ఉంది. అదేంటి అది? వాట్సాప్ సంబంధించి. సో దాదాపుగా నూట అరవై ఒక్క సేవలని స్టార్టింగ్లో అందించారు. సో ప్రస్తుతం ఇటీవల కాలంలో మరికొన్ని సేవలను కూడా అందులోకి తీసుకురావడం జరిగింది. సో ప్రస్తుతం మొత్తం రెండు వందలకు పైగా సేవలని అందులో అందిస్తూ ఉన్నారనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. అయితే ఇక్కడ అదేమో మనమిత్ర వాట్సాప్కి సంబంధించి, ఇదేమో Puramitra. Okay, so next question చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చారు? ఇస్రో స్పెడెక్స్ మిషన్ని ఎప్పుడు నిర్వహించింది? So very very important question ఇది కూడా. ఇస్రో స్పెడెక్స్ మిషన్ ఎప్పుడు నిర్వహించింది అంటే సో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పైన ఇస్రో స్పెడెక్స్ మిషన్ని నిర్వహించడం జరిగింది. So very very important question ఇది కూడా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రాష్ట్రంలోని యువతకు సో రాష్ట్రంలోని యువతకు కృత్రిమ మేధ ఏఐలో శిక్షణ ఇప్పించి, సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ట్రైనింగ్ ఇప్పించి వారిలో సాంకేతిక నైపుణ్యాన్ని పెంచేందుకు అంతర్జాతీయ టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్తో ఏపీ ప్రభుత్వం ఏ రోజున ఒప్పందం చేసుకుంది అంటాడు ఎగ్జామ్లో. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ చూడండి. రాష్ట్రంలోని యువతకి కృత్రిమ మేధలో శిక్షణ అందించి ప్రత్యేక సాంకేతిక నైపుణ్యాన్ని పెంచేందుకు అంతర్జాతీయ టెక్ దిగ్గజమైనటువంటి మైక్రోసాఫ్ట్తో ఏపీ ప్రభుత్వం ఏ రోజున ఒప్పందం చేసుకుంది అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి పదమూడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్. డిఎస్సిలో కానిస్టేబుల్ ఎగ్జామ్ అయినా ఏ ఎగ్జామ్లో అయినా ఈ బిట్ వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చారు? So very very important question ఇది కూడా. సో చూడండి, మరొకసారి జతపరచండి. సో క్రింది వాటిని జతపరచండి. సో సిప్రి తాజా నివేదిక ప్రకారము ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా ఆయుధాలు దిగుమతి చేసుకున్న దేశాల జాబితా.
ఆయుధాలని దిగుమతి చేసుకుంటున్నటువంటి దేశాల జాబితాను పరిశీలించాలి. ఇక్కడ మనం చూస్తే చూడండి, ఉక్రెయిన్ మొదటి స్థానంలో ఉంది, భారత్ రెండవ స్థానంలో ఉంది, ఖాతర్ మూడవ స్థానంలో ఉంది, సౌదీ అరేబియా నాలుగవ స్థానంలోను, పాకిస్తాన్ ఆరవ స్థానంలోనూ ఉంది. సో ఇవన్నీ కూడా కరెక్టే అనమాట. మరి ఆప్షన్ ఏమవుతుంది అప్పుడు? ఫస్ట్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. సో ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా ఆయుధాలు దిగుమతి చేసుకున్నటువంటి దేశాల జాబితాలో ఉక్రెయిన్ మొదటి స్థానంలోను, భారత్ మరియు సో భారత్ రెండవ స్థానంలో ఉంది, మరి పాకిస్తాన్ ఏమో ఆరవ స్థానంలో ఉంది అనేసి గుర్తుంచుకోండి. So very very important question అనమాట. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. సో క్రింది వాటిలో సరైన అంశాలను గుర్తించండి అన్నాడు. సో చూడండి, సో మరొక్కసారి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా. క్రింది వాటిలో సరైన అంశాలను గుర్తించండి. మధ్యప్రదేశ్లోని చంబల్ ప్రాంతంలోని శివపురి జిల్లాలో ఉన్న మాధవ్ నేషనల్ పార్కును మధ్యప్రదేశ్లో తొమ్మిదవ టైగర్ రిజర్వ్గా, సో తొమ్మిదవ టైగర్ రిజర్వ్గా, దేశంలో యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్ కేంద్రంగా కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. ఎస్, కరెక్టే కదా. మరి ఎగువ వింధ్యా పర్వతాలలో దాదాపు మూడు వందల యాభై ఐదు చదరపు కిలోమీటర్ల మేర ఇది విస్తరించి ఉంది. మరి దీనిని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నేషనల్ పార్కుగా ప్రకటించారు. ఎస్, కరెక్టే. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో దీనిని నేషనల్ పార్కుగా ప్రకటించారు. మరి ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్ రెండు వేల ఇరవై రెండు గణాంకాల ప్రకారం దేశంలో మూడు వేల నూట అరవై ఏడుకు పైగా పులులు ఉన్నాయి. ఎస్, కరెక్టే. మరి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వన్యప్రాణి సంరక్షణ చట్టాన్ని రూపొందించడం జరిగింది. నైన్టీన్ సెవెంటీ టూలో ఏమో వన్యప్రాణి సంరక్షణ చట్టం వచ్చింది, నైన్టీన్ సెవెంటీ త్రీలో ఏమో ప్రాజెక్ట్ టైగర్ అనేది కూడా రావడం జరిగింది. అండ్ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ తొమ్మిదిన మనకి ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ కూడా రావడం జరిగింది. సో పులి జాతులను సంరక్షించడంలో భాగంగా. అయితే దీనికి సంబంధించి మనం చూస్తే పైవన్నీ కూడా సరైనటువంటి అంశాలే, గుర్తుపెట్టుకోండి. Very very important. So project tiger సంబంధించి, ఈ టైగర్ రిజర్వ్కి సంబంధించి. ఓకే, సో నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. సో నెక్స్ట్ ప్రశ్న ఏమి ఇచ్చారు? సో రెండు వేల ఇరవై నాలుగు గాను సో రెండు వేల ఇరవై నాలుగు గాను ఆసియా పసిఫిక్ ప్రాంతంలో ఆసియా పసిఫిక్ ప్రాంతంలో బెస్ట్ ఎయిర్పోర్ట్గా, బెస్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా ఏది నిలిచింది అంటే Shamshabad airport. So Shamshabad airport రెండు వేల ఇరవై నాలుగు గాను ఆసియా పసిఫిక్ ప్రాంతంలో బెస్ట్ ఎయిర్పోర్ట్గా ఇది ఇటీవల కాలంలో నిలిచిందనమాట. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో దండి మార్చ్ డేగా సో దండి మార్చ్ డేగా ఏ రోజును నిర్వహిస్తారు అంటే ఆప్షన్ వన్ మార్చి పన్నెండు. సో మార్చి పన్నెండుని దండి మార్చ్ డేగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఉప్పు సత్యాగ్రహానికి సంబంధించి ప్రత్యేకించి సో గాంధీజీతో పాటు దాదాపుగా డెబ్బై తొమ్మిది మంది మాత్రమే ఆనాడు గాంధీజీ వెంట ఈ యొక్క దండి మార్చ్లో పాల్గొనడం కూడా జరిగింది. మరి అది చాలా సక్సెస్ఫుల్గా కూడా జరిగిందనమాట. అయితే ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ డేట్స్ కూడా అడుగుతూ ఉంటారు కాబట్టి హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి డేట్స్ చూడాల్సి ఉంటుంది, అటు సైన్స్కి రిలవెంట్గా ఉండే డేట్స్ చూడాల్సి ఉంటుంది, అండ్ జనరల్గా ఉండే ఇంపార్టెంట్ డేట్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా చూడాల్సి ఉంటుంది అనమాట. సో ముఖ్యమైనటువంటి దినోత్సవాలకు సంబంధించి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. So very very important question, very very important question.
సో ఇక్కడ చూస్తే మనకి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి? So Voice for the Voiceless, Voice for the Voiceless అనే పుస్తకాన్ని ఎవరు రాశారు? ఖచ్చితంగా డిఎస్సిలో గత అనేక సందర్భాలలో డిఎస్సిలో ఖచ్చితంగా ఇక్కడ నుంచి ప్రశ్న అడుగుతూనే ఉన్నారు, పుస్తకాలు లేదా గ్రంథాలు రచయితలకు సంబంధించి. ఇక్కడ చూస్తే వాయిస్ ఫర్ the voiceless అనే పుస్తకాన్ని ఎవరు రాశారు అంటే బౌద్ధ గురువు దలైలామా. సో బౌద్ధ గురువు Dalai Lama so Voice for the Voiceless అనేటటువంటి పుస్తకాన్ని రాశారనమాట. So very very important question అనమాట ఇది కూడా. ఓకే, సో ఇవి so top most important top twenty five మాత్రమే ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేయడం జరిగింది. అండ్ రిమైనింగ్ సో ఎవరైతే మనకు ఆల్రెడీ జీకే కరెంట్ అఫైర్స్ కోర్సులో ఉన్నారో సో వాళ్ళకి.